రాష్ట్రంలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చిందండి. కొన్ని కేటగిరీల్లో బిల్లులు క్లియర్ అవుతుండగా చాలా వరకు బిల్లులు ఇంకా ఫండ్ క్లియరెన్స్ కోసం నిరీక్షిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం నిధులు సమీకరణ చర్యలు చేపడుతుంది. ఏ ట్రెజరీ పరిధిలో ఏ బిల్లులు చెల్లించబడ్డాయి, ఏవి పెండింగ్లో ఉన్నాయో వివరంగా తెలుసుకోండి. ఇక ప్రస్తుతం క్లియర్ అయిన చెల్లింపుల వివరాలండి. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మిత్రులు గమనిస్తున్నట్లుగా కొన్ని రకాల బిల్లులకు సంబంధించి చెల్లింపులు జరుగుతున్నాయి. అవేంటంటే GIS ఫైనల్ పేమెంట్ అండి. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఉద్యోగులకు సంబంధించి GIS ఫైనల్ పేమెంట్ అమౌంట్ వారి ఖాతాలో క్రెడిట్ అయినట్లు నిర్ధారణ అయింది. అలాగే ZPPF లోన్లు ఫిబ్రవరి నెలలో దరఖాస్తు చేసుకున్న ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ZPPF loan మొత్తం ఈరోజు ఉదయం 8:46 గంటలకు వారి ఖాతాలో జమ అయింది. అలాగే APGLI లోన్లు మరియు గ్రాట్యుటీ అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవిత బీమా APGLI లోన్లు మరియు గ్రాట్యుటీకి సంబంధించిన కొన్ని బిల్లులు క్రమంగా క్లియర్ అవుతున్నాయి. చాలామంది ఉద్యోగుల ఖాతాల్లో ఈ మొత్తాలు జమ అవుతున్నట్లు సమాచారం. అలాగే మెడికల్ రియంబర్స్మెంట్, కొన్ని మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు మరియు GST బిల్లులకు సంబంధించి మొత్తాలు కూడా జమ అయినట్లు తెలుస్తుంది. అలాగే CPS matching grant, contributory pension scheme CPS ఉద్యోగులకు సంబంధించి గతంలో నిలిచిపోయిన ప్రభుత్వ కంట్రిబ్యూషన్ మ్యాచింగ్ గ్రాంట్ వారి ప్రాన్ ఖాతాల్లో జమ అయినట్లు ఇదివరకే నిర్ధారించబడింది. అలాగే అనేక ముఖ్యమైన బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఉద్యోగులు మరియు పెన్షనర్లు వీటి క్లియరెన్స్ కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అలాగే ఇక ఉపాధ్యాయుల బిల్లులండి. ఉపాధ్యాయులకు సంబంధించి SL బిల్లులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అలాగే TA బకాయిలండి. ప్రయాణ భత్యానికి సంబంధించిన బకాయిలు చాలా కాలంగా నిలిచిపోయాయి. అలాగే రిటైర్డ్ ఉద్యోగుల బిల్లులు సమాచారం అండి. పదవి విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన ఎర్న్ లీవ్ నగదు చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయి. అలాగే 2021 నుండి పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బిల్లులు ఇంకా క్లియర్ కాలేదు. అలాగే 300 రోజుల పెన్షన్ కమ్యూటేషన్ ఎన్కాస్మెంట్ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఇక పెన్షనర్లకు చెల్లించాల్సిన 11వ PRCకి సంబంధించిన బకాయిలు ఇంకా విడుదల కాలేదు. అలాగే పదవి విరమణ చేసిన ఉద్యోగుల మెడికల్ బిల్లులు కూడా నిరీక్షణలో ఉన్నాయి. ఇక పోలీస్ మిత్రులకు సంబంధించి TA బిల్లులు, SL బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. అలాగే ఆరోగ్య శాఖ ఉద్యోగులకు సంబంధించి బకాయిల బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి. ఇక 2023-24 ఆర్థిక సంవత్సరంలో రిటైర్డ్ అయిన వారి EEL, HPL బిల్లులు కొత్త ఆర్థిక సంవత్సరం 2024-25 ప్రారంభం కావడంతో కొత్త బిల్ నెంబర్తో జనరేట్ చేయబడి మూవ్ టు 2025 అని, ఆ తర్వాత CFMS పోర్టల్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపిస్తున్నాయి. అలాగే ఫైనాన్స్ శాఖ నిధి పోర్టల్ ద్వారా అందించిన సమాచారం ప్రకారం DDOలు ఈ బిల్లులను తిరిగి సబ్మిట్ చేయవలసిన అవసరం లేదు. అవి ఆటోమేటిక్గా ప్రాసెస్ చేయబడతాయి. అలాగే పెండింగ్ బిల్లులను క్లియర్ చేయడానికి అవసరమైన నిధుల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా నిధులు సమీకరిస్తుంది. ఆర్బీఐ యొక్క కోర్ బ్యాంకింగ్ సొల్యూషన్ ఈక్యుబేర్ ప్లాట్ఫామ్పై జూన్ 10, 2025న సెక్యూరిటీల వేలం ద్వారా 7,000 కోట్లు సమీకరించనుంది. అలాగే గత 2 వారాల్లో ప్రభుత్వం ఇప్పటివరకు రుణం తీసుకోవడంతో ఈ కొత్త సమీకరణతో కలిపి మొత్తం 14,000 కోట్లు సమీకరించినట్లు అవుతుంది. ఈ నిధులు పెండింగ్ బిల్లుల చెల్లింపులకు ఉపయోగపడతాయని భావిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితిని బట్టి ప్రభుత్వం నిధులు సమీకరించి క్రమక్రమంగా బిల్లులను క్లియర్ చేసే ప్రయత్నంలో ఉంది. కొన్ని చెల్లింపులు జరుగుతున్నప్పటికీ ఉద్యోగులు, పెన్షనర్లు తమ బకాయిల కోసం ఇంకా వేచి చూడాల్సిన పరిస్థితి కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో మరిన్ని బిల్లులు క్లియర్ అవుతాయని ఆశిద్దాం. తాజా అప్డేట్ల కోసం మీ ఖాతాలను మరియు సంబంధిత పోర్టల్ను తనిఖీ చేసుకుంటూ ఉండగలరు.